నమస్తే సార్, మాది అనంతపురం డిస్ట్రిక్ట్ బెలుగుప్ప మండలం హనిమిరెడ్డిపల్లి గ్రామం. నా పేరు వచ్చేసి వీరేష్ సార్. ఇక్కడ మేము ప్రభుత్వం ద్వారా నైంటీ పర్సెంట్ మాకు సబ్సిడీ ద్వారా మేము బిందు సేద్యం తీసుకున్నాము. ఈ పంటని నీటిని సమర్థవంతంగా వినియోగించేందుకు మాకు చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మేము ఇంతకుముందు అయితే రసాయనాల్ని వృధాగా ఊరికే చేత్తో పెట్టడం వల్ల అది వృధాగా ముందుకి వేస్టేజ్ అయ్యేది. కానీ ఇప్పుడు ఈ వెంచర్ ద్వారా ఈ వెంచర్ ద్వారా మేము రసాయనిక ఎరువులు అంటే ఒక మూడు పంతొమ్మిది అయితేనేమో కానీ, ఒక ఇరవై ఇరవై సున్నా పదమూడు అయితేనేమో కానీ, ఏ మందులైనా కానీ మేము డైరెక్ట్గా ఈ వెంచర్ ద్వారా డైరెక్ట్గా ఒక చెట్టుకి కాడకి డైరెక్ట్గా అందే విధంగా మాకు చాలా ఉపయోగపడింది. దీనివల్ల ఏమేమవుతుందంటే రసాయనిక ఎరువులు మేము వేస్ట్ కాకున్నట్లుగా సమర్థవంతంగా వినియోగించేందుకు మాకు సానుకూలంగా హండ్రెడ్ పర్సెంట్ మాకు ఉపయోగపడింది. దీనివల్ల మాకు లేబర్ తగ్గింది. ఇక కలుపు అయితే ఇంతకుముందు అయితే మాకు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఒక ఉన్న నీటిని రెండు ఎకరాలు మాత్రమే సాగు చేస్తుంటిమి. కానీ ఇంత ఈ బిందు సేద్యం ద్వారా ఐదు ఎకరాలు సాగు చేసి ప్లస్ వచ్చేసి పంట ఇప్పుడు ఈ సంవత్సరం అంతా మేము రెండు ఎకరాలే పండిస్తుంటిమి. కానీ ఇప్పుడు ఐదు ఎకరాలు మేము ఇప్పుడు వచ్చేసి రెండు ఎకరాలు ఆముదం పెట్టాను, రెండు ఎకరాలు టమోటా, ఇంకొక ఎకరా నెక్స్ట్ స్టెప్ పెట్టేందుకు ఇంకొక ఒకటిన్నర ఎకరా వరకు సాగు వరకు ఉంది. సో దీనివల్ల మాకు ఇంతకుముందు ఒక సంవత్సరం వచ్చేసి ఒకదాని మీదే ఆధారపడి ఉంటుంది. కానీ బిందు సేద్యం ద్వారా ప్రతి ఒక్క పంటని మేము సమర్థవంతంగా పండించుకొని లాభదాయకంగా పొందుతున్నాం సార్. ఈ బిందు సేద్యం ద్వారా డైరెక్ట్ నాకు రెండు ఎకరాలను సాగు పెట్టుకునేవాడిని ఐదు ఎకరాలు సాగు చేసుకునేందుకు వినియోగిస్తూ ప్లస్ రసాయనిక ఎరువులు దీన్ని డైరెక్ట్గా మొక్క దగ్గరకు పోవడం వల్ల నాకు ఇంకా దాన్ని పంట దిగుబడి ఎక్కువ పెరిగింది. ఇంతకుముందు అయితే నాకు ఇదే అనపు పెడతా అంటే అనపు పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఎకరాకి ఒక దాదాపు ఒక ఇరవై క్వింటాలు వస్తుంటే, ఇప్పుడు బిందు సేద్యం ద్వారా నాకు ఎకరాకి ఇలాంటి దిగుబడి బిందు సేద్యం ద్వారా తప్ప రాదు. ఎందుకంటే మడకలో పెట్టి నీళ్లు పాడడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడో చోటుగా నీళ్లు దానికి అందుతుండే. కానీ ఈ బిందు సేద్యం ద్వారా మొక్కకు డైరెక్ట్గా నీళ్లు రావడం వల్ల ప్లస్ రసాయనిక ఎరువులు కూడా డైరెక్ట్గా బుడానికి పోవడం వల్ల నాకు ఇలాంటి దిగుబడి ఎక్కువ దిగుబడి ఆశిస్తాను. ఇంతకుముందు నేను ఎకరాకి ఇరవై క్వింటాలు ఉండే, కానీ ఇప్పుడు నలభై క్వింటాల వరకు నేను ఇది చేసుకుంటున్నా. ఇంతకుముందు నేను ఎకరాకి ఇరవై క్వింటాలు అంటే ఇరవై క్వింటా క్వింటాకు వచ్చేసి రెండు వేల రూపాయలు వస్తాను నాకు. కానీ ఇప్పుడు నాకు నలభై క్వింటాలు అవుతున్నాయి.
ఈ విధంగా సార్ కా- కాయలు వచ్చేసి లేబర్స్ నుంచి పీకించుకొని ఇక్కడ ఇవన్నీ ప్యాకింగ్ మేమే సొంతంగా మేమే సొంతంగా దీన్ని ప్యాకింగ్ చేసుకుంటాం సార్. ఈ సౌకర్యం కలిపినటువంటి ఏపీ ఎంఐ అధికారులకు ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.